Hi friends, good morning. సూడసక్కనిపిల్ల జానపద సరదా కథ రచించిన వారు డాక్టర్ ఎం హరికిషన్, కర్నూలు గారు. ఈ కథ ఇప్పుడు మనము చదువుకుందాము. ఒక ఊర్లో ఒక పూటకూళ్ళామె ఉండేది. ఆమె తన పొలంలో జొన్న విత్తనాలు వేసుకుంది. విత్తనాలైతే మొలిచినాయి, కానీ పూత సరిగ్గా రాలేదు. దాంతో వినాయకుని గుడికి పోయి, సామి సామి, నా చేనులో పంట బాగా పండేటట్లు చేయి సామి, అట్లా చేస్తే నీకు గంపెడు ఉండ్రాలు చేసి పెడతా అని మొక్కుకొనింది. ఉండ్రాళ్ళంటే వినాయకునికి చాలా చాలా ఇష్టం కదా. దాంతో నోట్లో నీళ్ళూరి ఆమె పంట బాగా పండేటట్లు చేసినాడు. ఊర్లో ఎవరికీ పండనంత పంట ఆమెకు పండింది. ఆమె జొన్నలన్నీ అమ్ముకుని హాయిగా కాలు మీద కాలేసుకుని కూర్చుందే కానీ దేవునికి మొక్కుకున్నట్లు ఉండ్రాలు మాత్రం చేసి పెట్టలేదు. వినాయకుడు ఈరోజు చేసి పెడతాదిలే, రేపు చేసి పెడతాదిలే అనుకుంటా ఆశగా చాన్నాళ్ళు ఎదురు చూసినాడు. కానీ ఆమె అసలు ఆ విషయమే మర్చిపోయింది. దాంతో వినాయకునికి తెగ కోపం వచ్చేసింది. ఓసి దొంగదానా, నన్నే మోసం చేస్తావా, ఉండు నీ పని చెప్తా అని ఆమె కడుపులో ఒక ఎలుక పిల్లను వేసినాడు. ఆమెకు లోపలున్నది ఎలుకని తెలియదు కదా. దాంతో అబ్బా నా కడుపు పండింది అని తెగ సంబరపడింది. ఆడపిల్ల పుడతాదా మగపిల్లోడు పుడతాడా అని ఎదురు చూస్తా ఉంటే తొమ్మిది నెలలు దాటినాక ఒక ఎలుక పిల్ల పుట్టింది. కడుపున పుట్టిన దాన్ని పారేయలేం కదా, అందుకని ఆమె సరే ఏదో ఒకట్లే అనుకొని దాన్నే ప్రేమగా పెంచుకోసాగింది. ఆ రాజ్యానికి దూరంగా ఉన్న మరొక రాజ్యంలో ఒక రాజున్నాడు. ఆయనకు ఏడు మంది కొడుకులు. ఆరు మందికి పెండ్లయింది కానీ చిన్నోనికి కాలేదు. ఒకరోజు వాళ్ళ నాయన వాణ్ణి పిలిచి, ఒరే నాయనా, నీకెట్లాంటి పిల్ల కావాలనో చెప్పు, తెచ్చి చేస్తా అని అడిగినాడు. దానికి వాడు, నాయనా, నాకు అట్లాంటి ఇట్లాంటి పిల్లని చేసుకోవడం ఇష్టం లేదు. నా పెళ్ళాంలాంటి అందగత్తే ఈ మూడు లోకాల్లోనూ యాడా ఉండకూడదు. మెరుపులా మెరిసిపోవాలా, చుక్కలా వెలిగిపోవాలా, బంగారంలా ధగధగలాడాలా, పువ్వులా కలకలలాడాలా, అట్లాంటి చూడసక్కని పిల్ల కావాలా అన్నాడు.
సరేనని వాళ్ళ నాయన దేశదేశాల అందగత్తెల బొమ్మలన్నీ తెప్పించి వానికి చూపించినాడు. కానీ వానికి ఎవరూ నచ్చలేదు. దాంతో ఒకరోజు వాడు వాళ్ళ నాయన దగ్గరికి పోయి, నాయనా, నాకు నచ్చేటటువంటి పిల్లని తేవడం నీ వల్ల కాదు, కానీ నేనే పోయి బుడుక్కొచ్చుకుంటా, నన్ను ఆశీర్వదించు అంటూ ఆశీర్వాదం తీసుకుని నచ్చిన పిల్లను పెండ్లాడడం కోసం గుర్రం వేసుకొని బయలుదేరినాడు. అట్లా పోతా పోతా ఒకటి కాదు రెండు కాదు కనబన్ల రాజ్యాలల్లా తెగ వెతికినాడు. కానీ యాడావానికి వాడు కోరుకున్నంత అందగత్తె దొరకలేదు. అలా ఒక్కొక్క ఊరే దాటుకుంటా దాటుకుంటా ఆఖరికి పూటకూలామె ఇంటికి చేరుకున్నాడు. ఆమె వాని మొగం చూసి, ఏం నాయనా, యాడ్నుంచి వస్తా అన్నావు, ఎందుకలా విచారంగా ఉన్నావు అని అడిగింది. దానికి వాడు నెమ్మదిగా తన కథంతా చెప్పినాడు. దానికి ఆమె వెంటనే, ఓరిని, దానికంత బాధ ఎందుకు, నీకు కావాల్సింది సక్కదనాలు సుక్కనే కదా, నాకు కూతురుంది, దానిది అట్లాంటి ఇట్లాంటి అందం కాదు, అసలు ఈ చుట్టుపక్కల ఏడ అంత అందమైన పిల్లనే లేదు, కాకపోతే ఇప్పుడు దీక్షలో ఉంది, ఉగాది పండగ వచ్చేంత వరకు ఎవరూ చూడకూడదు, నీకు కావాలంటే చెప్పు, పెట్టెలో పెట్టిస్తా తీసుకుని పో అని అంది. వాడు సరేనన్నాడు. వెంటనే పూటకుల్లామె ఎలుకను తీసుకుని వచ్చి మట్టసంగా ఒక పెద్ద పెట్టెలో పెట్టి వానికిస్తా, జాగ్రత్త నాయనా, పండగ వరకు పెట్టె తెరవద్దు, మధ్యలో తెరిచినావనుకో ఆమె ఎలుకైపోతాది, ఆ పైన నీ ఇష్టం అని చెప్పింది. వాడు ఆనందంగా పెట్టె తీసుకొని ఒక్కొక్క ఊరే దాటుకుంటా తిరిగి వాళ్ళ రాజ్యాన్ని చేరుకుని పెట్టె తీసుకుని పోయి జాగ్రత్తగా తన గదిలో దాచిపెట్టుకున్నాడు. వాళ్ళ నాయన వాణ్ణి పిలిచి, ఏరా, లోకంలో ఏడా ఉండనంతటి చూడసక్కనైన పిల్లని నాకు కోడలిగా తెస్తానంటివి కదా, తెస్తివా అని అడిగినాడు. దానికి వాడు, తెచ్చినా గాని ఇప్పుడు దీక్ష పట్టి ఉంది, ఉగాది పండగ నాడు మీకు అందరికీ చూపిస్తా అని చెప్పినాడు. ఒకరోజు వాడు ఉండబట్టలేక, నాకు కాబోయే పెండ్లా ఎట్లాగుందో ఏమో, ఎన్ని రోజులని చూడకుండా ఉండేది, ఒక్కసారన్నా చూద్దాం అనుకొని అప్పుడు కాకుండా మూత తెరిచినాడు. అంతే, అందులో నుండి ఎలుక పిల్ల చెంగున ఎగిరి బయటకు దుంకింది. వానికి నిజంగానే పూటకుల్లామె పెట్టెలో పెట్టించి ఇది ఎలుక పిల్లనే అని తెలియదు కదా. దాంతో వారిని అనవసరంగా మూత తీసి బంగారు బొమ్మలాంటి పిల్లను కాస్త ఎలుక పిల్లని చేసుకుంటుంది కదా అని తెగ బాధపడినాడు. అట్లా కొద్ది రోజులు దాటగానే ఉగాది పండగ దగ్గరకొచ్చింది. ఒకరోజు వాళ్ళ అమ్మ వాణ్ణి పిలిచి, ఒరే నాయనా, పండగ దగ్గరకొస్తా ఉంది కదా, వడ్లు దంచాలా, మీ వదినలందరూ మొత్తమంతా మేమే ఎందుకు దంచాలా, చిన్నమరిది కూడా కాబోయే పెండ్లాన్ని తెచ్చుకున్నాడు కదా, వాళ్ళ వాటాను వాళ్ళే దంచుకోమను అంటా ఉన్నారు. ఎట్లరా అని అడిగింది. వాడు ఏమీ చెప్పలేక మట్టసంగా వచ్చి గదిలో కూర్చుని ఏమి చేయాలబ్బా అని బాధపడతా ఉంటే ఎలుకొచ్చి, ఏమైంది, ఎందుకట్లా ఒక్కనివే కూర్చొని తెగ బాధపడుతున్నావు అని అడిగింది. వాడు జరిగిందంతా చెప్పినాడు. దానికి ఆ ఎలుక, ఓ సంతేనా, దానికంత బాధెందుకు, రాత్రి రాత్రికి వడ్ల మూటలు గదిలో ఏ పిచ్చి బ ఏ పిచ్చి బయటికి పో, రేపొద్దున కల్లా ఏమవుతుందో నువ్వే చూ చూద్దు గాని అని అంది. సరేనని వాడు రాత్రి వడ్ల మూటలు లోపల పెట్టి తలుపులేసేసినాడు. వెంటనే ఆ ఎలుక ఊళ్ళో ఉన్న ఎక్కడెక్కడ ఎలుకలనంతా పిలుచుకొని వచ్చింది. అంతే, అవి రాత్రికి రాత్రి ఒక్క వడ్ల గింజ కూడా మిగలకుండా అన్నిటినీ శుభ్రంగా ఒలిచి కుప్పజేసి వెళ్ళిపోయినాయి. పొద్దున్నే అందరూ వచ్చి చూస్తే ఇంకేముంది, పెద్ద బియ్యం కుప్పు ఉంది. అది చూసిన రాజు రాణి అన్న వదినలు, అబ్బా ఏమో అనుకుంటిమి కానీ నీ కాబోయే పెండ్లాం ఇంత పనిమంతురాలా అంటూ తెగ మెచ్చుకున్నారు. అట్లా ఒక నాలుగు రోజులు గడిచేసరికి ఇల్లంతా సున్నం వేయడం మొదలుపెట్టినారు. వాళ్ళ అమ్మ వాణ్ణి పిలిచి, ఒరే నాయనా, పండగ ముందు ఇల్లంతా సున్నం కొట్టుకోవాలి కదా, మీ వదినలందరూ మొత్తమంతా మేమే ఎందుకు కొట్టాలా, చిన్నమరిది కూడా కాబోయే పెండ్లాన్ని తెచ్చుకున్నాడు కదా, వాళ్ళ గదిని వాళ్లే పె కొట్టుకోమను అంటా ఉన్నారు, ఎట్లారా అని అడిగింది. వాడు ఏమీ చెప్పలేక మట్టసంగా వచ్చి గదిలో కూర్చొని ఏమి చేయాలబ్బా అని బాధపడతా ఉంటే ఎలుకొచ్చి, ఏమైంది, ఎందుకట్లా ఒక్కనివే కూర్చొని తెగ బాధపడతా ఉన్నావు అని అడిగింది. వాడు జరిగిందంతా చెప్పినాడు. దానికి ఆ ఎలుక, ఓ అంతేనా, దానికంత బాధ ఎందుకు, రాత్రికి సున్నం కుండలు తెప్పించి పెట్టిపో, రేపొద్దున కల్లా ఏమైతుందో నువ్వే చూద్దువు గాని అనింది. కుండలన్నీ లోపల పెట్టి తలుపులేసేసినాడు. వెంటనే ఆ ఎలుక ఊళ్ళో ఎక్కడెక్కడ ఎలుకలనంతా పీల్చుకుని వచ్చింది. అంతే, అవి రాత్రికి రాత్రి తోకలు సున్నంలో అద్ది గదంతా శుభ్రంగా సున్నం కొట్టి బండలు అద్దం లెక్క తుడిచి వెళ్ళిపోయినాయి. పొద్దున్నే అందరూ వచ్చి చూస్తే ఇంకేముంది, గదంతా ఒక్క మరక కూడా లేకుండా తలతల మెరిసిపోతా కనబడింది. అది చూసి అందరూ, అబ్బా నీ కాబోయే పెండ్లాం ఎంత పనిమంతురాలురా, ఏ పని చెప్పినా ఇట్టే చిటికలో చిన్న వంక కూడా వంకర కూడా లేకుండా చేస్తా ఉంది, పనులే ఇంత చక్కగా చేస్తా ఉంటే ఆమె ఇంకెంత చక్కగా ఉంటాదో అని తెగ మెచ్చేసుకున్నారు.
వాడు ఉగాది పండగ నాడు నా పెండ్లాన్ని అందరికీ చూపిస్తా అని చెప్పినాడు కదా. పండగ దగ్గరకు వచ్చేసింది. ముందు రోజు రాత్రి మిద్దెపైన కూర్చొని రేపొద్దున్న నీ పెండ్లాన్ని చూపియరా అంటే నేనేం చేయాలా అంటూ తె తెగ బాధపడిపోసాగినాడు. ఎలుకొచ్చి ఏమైంది, ఎందుకట్లా ఒక్కనివే కూర్చొని బాధపడతా ఉన్నావు అని అడిగింది. దానికి వాడు విచారంగా, పండగనాడు నా కాబోయే పెండ్లాన్ని చూపిస్తానని అందరికీ చెప్పినాను కదా, రేపే పండగ, నిన్ను చూపిస్తే అందరూ నవ్వరా అన్నాడు. ఎలుకకు ఏం చెప్పాలనో అర్థం కాక అది కూడా ఏడుస్తా ఊరు బయటనున్న వినాయకుడి గుడికి పోయింది. వినాయకుడు అది ఏడుస్తా ఉంటే చూసి, ఏందబ్బా పాపము ఎలుక ఇట్లా ఏడుస్తా ఉంది, దానికేం కష్టం వచ్చిందో ఏమో అనుకొని ప్రత్యక్షమై, ఎలుక ఎలుక ఎందుకే అట్లా ఏడుస్తా ఉన్నావు అని అడిగినాడు. ఎలుక కళ్ళెమ్మట నీళ్లు కారిపోతా ఉంటే వెక్కి వెక్కి ఏడుస్తా, ఎందుకు స్వామి నన్ను అందరి లెక్క పుట్టియక ఇట్లా ఎలుక లెక్క పుట్టించినావు, నేనేం పాపం చేసినాను అంటూ జరిగిందంతా చెప్పింది. దానికి వినాయకుడు, సర్లే అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంకా నువ్వేమి దిగులు పడొద్దు, దీనికంతా కారణం నేనే కాబట్టి నేనే చక్కదిద్దుతా అంటూ ఆ ఎలుక పిల్లను కాస్త అందమైన పదహారేళ్ల పిల్లగా మార్చేసినాడు. ఆమె సంబరంగా ఉరుక్కుంటా పోయి యువరాజుకు జరిగిందంతా చెప్పింది. తర్వాత రోజు పొద్దున్నే వాడు కాబోయే పెండ్లాన్ని తీసుకొని బయటకొచ్చినాడు. ఆమెను చూసిన వాళ్ళందరూ, అబ్బా ఎంత అందంగా ఉంది పిల్ల, అచ్చం ముత్యాల పందిరి లెక్క అని తెగ మెచ్చేసుకొని వాళ్ళిద్దరికీ పెండ్లి చేసి ఆశీర్వదించినారు. <laughs> భలే ఉంది కదండి కథ. ఇంత మంచి కథను అందించినటువంటి హరికిషన్ గారు మీకు ధన్యవాదాలండి. చాలా చక్కటి కథని చక్కగా చాలా సరళమైన భాషలో రాశారు. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది కథ. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు కూడా ఈ కథ నచ్చిందా? నచ్చితే కథ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. బాయ్. Karuna Sirimani.